నెర్వ్ డ్యామేజ్ అయితే కూడా ఈ గురక అనేది రావడం చూస్తాము. సో ఇలా ఏంటి అని అంటే, ఇలా ఇప్పుడు ఫ్యాట్ ఒబెస్ పీపుల్ ఉన్నప్పుడు ఆ ఫ్యాట్ ఎక్కువ పెరిగిపోవడమో, లేకపోతే మన చిన్ ఏరియా, డబల్ చిన్ అంటారు, ఆ ఫ్యాట్ పెరిగిపోవడం, వీటి వల్ల ఆ గురక అనేది ఒక వార్నింగ్ సిగ్నల్గా ఉంటుంది. సో దీన్ని నెగ్లెక్ట్ చేస్తే ఇంకా అది ప్రొసీడ్ అయ్యి మనకి హార్ట్ ఇష్యూసే తీసుకొస్తారు. ఈవెన్ లైక్ కార్డియాక్ అరెస్టులు కూడా అయ్యే అవకాశాలు ఉన్నాయి. ఈవెన్ స్ట్రోక్స్ వాటికి కూడా, అంటే ఫ్యాట్ మన బాడీలో పెరిగిపోతే. సో ఈవెన్ కొన్ని మెడిసిన్స్ వాడడం వల్ల, కొన్ని యాంటీ డిప్రెసెంట్స్ అలాంటివి వాడినప్పుడు కానీ వాటి సైడ్ ఎఫెక్ట్గా కూడా మనకి గురక స్నోరింగ్ చూడొచ్చు. ఇంకొకటి నెక్స్ట్ ఆల్కహాల్, స్మోకింగ్ లాంటి అలవాట్లు ఉన్న వాళ్ళు కూడా మనం ఈ గురక అనేది చూడొచ్చు. సో అలాంటి వాళ్ళకి లైక్ అలోపతిక్ వే ఆఫ్ అప్రోచ్లో వెళ్ళే కన్నా న్యాచురల్ వేలో క్యూర్ చేసుకుంటే బెస్ట్. ఎందుకంటే మళ్ళీ డ్రగ్స్ ఏదో ఒక సైడ్ ఎఫెక్ట్, అది బాడీ మీద ఎఫెక్ట్ పడుతుంది. అండ్ that two అందరికీ అన్నీ పడవు. సో అది చూసి సెలెక్ట్ చేసి మళ్ళీ పెట్టాలి. ఆర్ కొంతమందికి ఇది నెగ్లెక్ట్ చేసేసి డాక్టర్ దాకా కన్సల్టేషన్ కూడా వెళ్లకుండా ఆగిపోయిన వాళ్ళు ఉన్నారు. సో అట్లీస్ట్ ఇలా మనకి న్యాచురల్ వేలో బట్ ఈవెన్ ఎఫెక్టివ్గా వాళ్ళకి ఈజీగా దొరికేవి చెప్తే అలా అయినా వాళ్ళు పాటించి కొంచెం సేవ్ అవ్వగలుగుతారు కాబట్టి. సో ఇవి ఈరోజు ఈ రెమెడీస్ తీసుకొచ్చా.
ఓకే.
లైక్ మనం అంటే కొంతమంది స్లీప్ యాప్నియా అంటారు, అంటే నిద్ర టైంలో గురక. ఇంకొంతమంది లైక్ అంటే అవేకన్గా ఉన్నప్పుడే, మేల్కొని ఉన్నప్పుడే కూడా వాళ్ళకి బ్రీతింగ్ లో ఇష్యూ రావడం, ఆ టైంలో కూడా బ్రీతింగ్ తీసుకున్నప్పుడు గురక సౌండ్ రావడం, అది కూడా అబ్జర్వ్ చేస్తుంటాం.
మేల్కొని ఉన్నప్పుడే. ఏదో పిల్లి కూతల్లాగా అంటారు వాటిని.
ఆస్మాటిక్ పేషెంట్స్ లో కానీ ఇలాంటి పేషెంట్స్ లో కానీ చూస్తాం. సో వాళ్ళకి యూజ్ అవుతుంది. అండ్ స్లీప్ యాప్నియా ఎలా వాళ్ళకి కూడా యూజ్ అవుతుంది. ఏంటి అని అంటే first thing eucalyptus oil madam. So జామాయిల్, కొంతమంది లైక్ యూఫ్లీస్ ఆకు అంటుంటారు, వాటిని తీసిన ఎక్స్ట్రాక్ట్ అన్నమాట.
జామాయిల్ అంటామా మనం దాన్ని?
సో ఈ ఆయిల్ని ఒక 3 to 4 drops వాటర్లో వేసి ఆ బాయిల్ చేసి దాన్ని ఇన్హలేషన్ అంటే ఆవిరి పట్టడం అంటాం కదా, అలా చేయడం ద్వారా కూడా మనకి అక్కడ ఎయిర్ వేస్ ఓపెన్ అయ్యి ఈ గురక అనే సమస్య నుంచి మనకి ఒక రెమెడీగా పనిచేస్తుంది.
అంటే కఫం అంతా పోతుందేమో.
కఫం అంతా అంటే ఆ ఎయిర్ వేస్ అనేది ఓపెన్ అవుతాయి.
ఓపెన్ అవుతాయి.
ఏదైతే కన్స్ట్రిక్టెడ్ ఉన్నాయో అవి డైలేట్ అవుతాయి, ఓపెన్ అవుతాయి. సో దాని ద్వారాగా మనకి ఈ స్నోరింగ్ అనేది మనం కొంత కంట్రోల్ చేసుకోవచ్చు. ఇంకొక రెమెడీ వచ్చి మిరియాలు, ఈ నల్ల మిరియాలు, తర్వాత ఇలాచి, క్లోవ్స్, లవంగాలు, అలానే మనం సొంటి చాలా వాటికి వాడతాం.
లవంగాలు.
ఈవెన్ ఆస్తమా పేషెంట్స్కి వాడతాము, ఇంకా వాత దోషాలకి వాడతాము. సొంటి చాలా చాలా మంచిది. సో ఏం చేయొచ్చు అంటే మిరియాలు, సొంటి, ఇలాచి అండ్ లవంగాలు ఇవి ఈక్వల్ క్వాంటిటీలో పౌడర్లా చేసేసుకొని, చూర్ణంలా చేసేసుకొని, మిల్క్ కానీ లేదా మనం తాగే టీతో పాటు కానీ ఇది యాడ్ చేసుకొని ఒక హాఫ్ స్పూన్ అలా రోజు తాగడం వల్ల ఈ గురక నుంచి మనం బయటపడవచ్చు. ఈ గురక అనేది తగ్గుతుంది ఖచ్చితంగా.
ఓకే. ఓకే. చాలా చక్కటి రెమెడీ సార్. సో
ఇది ఒక రెమెడీ పాటించవచ్చు మ్యామ్. అలానే ఇంకొకటి వాము. ఈ యాక్చువల్లీ గ్యాస్ట్రిక్ సమస్యలకు కూడా ఇది ఒక రెమెడీ.
వాము.
అంటే వాము వాడతాము. అలానే ఏమైనా ఇండైజెషన్ వల్ల మనకి ఇన్స్టెంట్గా స్టమక్ పెయిన్ నుంచి రిలీఫ్ కావాలన్నా కూడా వాము వాడతాం. అండ్ మెంతులు వాడతాం మనం స్టమక్ పెయిన్కి, ఇమ్యూనిటీకి, హెయిర్ గ్రోత్కి, డయాబెటీస్ కంట్రోల్కి వాడతాం. సో ఆ మెంతి powder and even hair growth కూడా ఇది కలిపి అప్లై చేస్తుంటారు. సో మిరియాలు, వాము అండ్ అలానే కొంచెం మెంతి పౌడర్, వీటిని 20 20 20 గ్రామ్స్ తీసుకొని పౌడర్ ఫామ్లో చేసేసి ఈ మూడిట్ని మిక్స్ చేసేసేయాలి మ్యామ్. చేసేసి స్టోర్ చేసుకొని డైలీ నైట్ ఒక 2 గ్రామ్స్, అంటే ఒక పావు చెంచా అలా వస్తుంది, ఒక 2 గ్రామ్స్ తీసుకొని దానికి కొంచెం హనీ, ఒక spoon or 2 spoons honey add చేయొచ్చు. మిక్స్ చేసి దాన్ని మనం తినేస్తే గనక ఈ గురక నుంచి మనం బయటపడవచ్చు.
ఓకే.
ఇదొక రెమెడీ కూడా పనిచేస్తాయి. ఈ రెండు రెమెడీస్ చాలా బాగా పనిచేస్తాయి.
వెరీ న్యాచురల్ రెమెడీస్ అండి. సో ఇంట్లో దొరికే పదార్థాలే. గురక ఉందంటే వాళ్ళు డిస్టర్బ్ అవ్వడమే కదా, పక్కన ఉన్న వాళ్ళకి కూడా ఎంత డిస్టర్బెన్స్ ఉంటుందో చాలామంది కంప్లైంట్ చేస్తూ ఉంటారు. సో మనకు మెయిల్స్ కూడా రాస్తూ ఉంటారు ఈ గురక కోసం న్యాచురల్ వేస్ ఏమున్నాయని. చాలా చక్కగా చెప్పారండి. ఇంట్లో దొరికే పదార్థాలతోనే దానికి ఎలా చెక్ పెట్టవచ్చని. మీరు అన్నట్లుగా డాక్టర్ గారు, ఈ గురక చాలా పెద్ద ప్రాబ్లం అయింది, దీన్ని తగ్గించుకోకపోతే కార్డియాక్ అరెస్టులు జరగడం, ఇలా రకరకాల ఇష్యూస్ అన్నీ వస్తూ ఉంటాయి.
ఎస్ ఎస్
సో ఆల్కహాల్ కూడా చాలా దీనికి కారణం అవుతుంది ఈ గురకకి. ఎస్.
అవును మేడం. ఆల్కహాల్, స్మోకింగ్ ఇవన్నీ కూడా. ఈవెన్ అంటే హెల్దీ ఫుడ్ తీసుకుంటే మనకి ఆటోమేటిక్గా ఇవన్నీ తగ్గిపోతాయి. అలానే అప్పుడప్పుడు అట్లీస్ట్ వాము, జీలకర్ర, సోంపు లేదా త్రిఫల చూర్ణం అని విని ఉంటారు. అవి తీసుకోవడం ద్వారా ఈ ఇంబ్యాలెన్సెస్ ఏవైతే ఉన్నాయో వాత, పిత్త, కఫ, ఇవి బ్యాలెన్స్ అవ్వడం స్టార్ట్ అవుతాయి. ఇవి బ్యాలెన్స్ అయితే ఆల్మోస్ట్ 90% ఆఫ్ డిసీజెస్ దాంతోనే తగ్గిపోతాయి మ్యామ్.
ఎస్, ఖచ్చితంగా రోజు కూడా ఈ త్రిఫల చూర్ణం తీసుకోవాలని చెప్తారు, 1.5 స్పూన్ అయినా తీసుకోవాలని చెప్తారు.
ఎస్, అవును
సో మీరు అన్నట్లు దోషాలు పోతే శరీరం ఒక స్థితిలోకి వస్తుంది. సో దానివల్ల మిగతా జబ్బులు అనేవి రాకుండా అది ప్రొటెక్ట్ చేసుకోగలుగుతాము.
అవును.
ఎస్, ఖచ్చితంగా అండి. అందరూ కూడా ఈ హోమ్ రెమెడీస్ పాటించాలని కోరుకున్నాము. అంతేకాదు మీరు అన్నట్లుగా యూకలిప్టస్ ఆయిల్తోని ఆవిరి పట్టడం వల్ల సో ఏదైతే ఆ బ్లాక్స్ అనేవి క్లియర్ అవుతాయి. అంతేకాకుండా చాలామందికి ఈ లంగ్స్లో కఫం చేరినట్లుగా అలా ఉంటుంది, దానికి కూడా ఉపయోగపడుతుంది.
నేజల్ కంజెషన్ కూడా జరుగుతుంది, బ్లాక్ అయిపోతుంది ముక్కు, వాటికి కూడా ఇది వర్క్ అవుతుంది మ్యామ్.
అవును. ఎస్, ఖచ్చితంగా అండి. సో అన్ని న్యాచురల్ వేసే వాడుకోవాలని కోరుకుందాం. ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ లేవు కాబట్టి ఈజీగా తగ్గించుకోవచ్చు. ధన్యవాదాలు.